స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాగుడు మూతల ఊలలాటలో దాగినాడు నా రాముడు. దాగుడు మూతల ఊలలాటలో దాగినాడు నా రాముడు. అతనిని చూడాలి మనము ఆటలో గెలవాలి. అతనిని చూడాలి మనము ఆటలో గెలవాలి. గలగల పారే ఓ సెలయేరా, కిలకిలలాడే పక్షుల్లారా. గలగల పారే ఓ సెలయేరా, కిలకిలలాడే పక్షుల్లారా. రాముని చూసారా, మా దేవుని చూసారా? రాముని చూసారా, మా దేవుని చూసారా? అక్కడే ఉన్నాడా మీ ఇంటనే దాగాడా? అక్కడే ఉన్నాడా మీ ఇంటనే దాగాడా? దాగుడు మూతల ఊలలాటలో దాగినాడు నా రాముడు. దాగుడు మూతల ఊలలాటలో దాగినాడు నా రాముడు. అతనిని చూడాలి మనము ఆటలో గెలవాలి. అతనిని చూడాలి మనము ఆటలో గెలవాలి. నిగనిగలాడే హంసల్లారా, కలకలలాడే వృక్షములారా. నిగనిగలాడే హంసల్లారా, కలకలలాడే వృక్షములారా. రాముని చూసారా, మా దేవుని చూసారా? రాముని చూసారా, మా దేవుని చూసారా? అక్కడే ఉన్నాడా మీ ఇంటనే దాగాడా? అక్కడే ఉన్నాడా మీ ఇంటనే దాగాడా? దాగుడు మూతల ఊలలాటలో దాగినాడు నా రాముడు. దాగుడు మూతల ఊలలాటలో దాగినాడు నా రాముడు. అతనిని చూడాలి మనము ఆటలో గెలవాలి. అతనిని చూడాలి మనము ఆటలో గెలవాలి. కొండల్లారా కోనల్లారా రివ్వున ఎగిరే గువ్వల్లారా. కొండల్లారా కోనల్లారా రివ్వున ఎగిరే గువ్వల్లారా. రాముని చూసారా, మా దేవుని చూసారా?
రాముని చూసారా మా దేవుని చూసారా? అక్కడే ఉన్నాడా మీ ఇంటనే దాగాడా? అక్కడే ఉన్నాడా మీ ఇంటనే దాగాడా? దాగుడు మూతల ఊలలాటలో దాగినాడు నా రాముడు. దాగుడు మూతల ఊలలాటలో దాగినాడు నా రాముడు. అతనిని చూడాలి మనము ఆటలు గెలవాలి. అతనిని చూడాలి మనము ఆటలు గెలవాలి. తల తల మెరిసే తారకలారా వెన్నెల కురిసే ఓ చందమామ. తళతళ మెరిసే తారకలారా వెన్నెల కురిసే ఓ చందమామ. రాముని చూసారా మా దేవుని చూసారా? రాముని చూసారా మా దేవుని చూసారా? అక్కడే ఉన్నాడా మీ ఇంటనే దాగాడా? అక్కడే ఉన్నాడా మీ ఇంటనే దాగాడా? దాగుడు మూతల ఊలలాటలో దాగినాడు నా రాముడు. దాగుడు మూతల ఊలలాటలో దాగినాడు నా రాముడు. అతనిని చూడాలి మనము ఆటలు గెలవాలి. అతనిని చూడాలి మనము ఆటలు గెలవాలి. చల్లగా వీచే ఓ చిరుగాలి మెల్లగా సాగే ఓ మేఘమాల. చల్లగా వీచే ఓ చిరుగాలి మెల్లగా సాగే ఓ మేఘమాల. రాముని చూసారా మా దేవుని చూసారా? రాముని చూసారా మా దేవుని చూసారా? అక్కడే ఉన్నాడా మీ ఇంటనే దాగాడా? అక్కడే ఉన్నాడా మీ ఇంటనే దాగాడా? దాగుడు మూతల ఊలలాటలో దాగినాడు నా రాముడు. దాగుడు మూతల ఊలలాటలో దాగినాడు నా రాముడు. అతనిని చూడాలి మనము ఆటలు గెలవాలి. అతనిని చూడాలి మనము ఆటలు గెలవాలి. అతనిని చూడాలి మనము ఆటలు గెలవాలి. రాముని చూడాలి మనము ఆటలు గెలవాలి. జై శ్రీరామ్.